Welcome to GK News 9. కరీంనగర్లోని కిసాన్ నగర్ ప్రాంతానికి చెందిన ఓ ఇంటి యజమాని కులపిచ్చితో TO-LET బోర్డు దళిత సామాజిక వర్గాన్ని కించపరిచేలా మరియు మా యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్న ఇంటి షట్టర్ యజమానిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ సంబంధిత కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్లో నేషనల్ మాదిగ రాజకీయ పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు గాలిపెల్లి శ్రీనివాస్ మరియు అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కన్వీనర్ గోష్ఠి శంకర్లు కలిసి ఫిర్యాదు చేశారు. తదనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇంటి యజమాని ఉద్దేశంలో ఎస్సీ ఎస్టీలు హిందువులు కారా అని ప్రశ్నించారు. ఇలాంటి మతోన్మాదులను పెంచి పోషిస్తున్న రాజకీయ పార్టీలపై కూడా చర్యలు తీసుకోవాలని, కులపిచ్చి ఇంటి యజమానిపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని విజ్ఞప్తి చేశారు.
నేను తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా గోస్కి శంకర్ మాట్లాడుతున్నా. ఈరోజు కిషన్ నగర్కు చెందినటువంటి ఒక మూర్ఖుడు ఎస్సీ ఎస్టీలను నేను ఇల్లు అద్దెకి అని చెప్పి బోర్డు పెట్టడం అది బాధాకరం. ఇవాళ కరీంనగర్ నడి ఒడ్డున ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలను కించపరిచే విధంగా మాట్లాడినటువంటి వ్యక్తి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కరీంనగర్ రూరల్ మండలంలో రూరల్ పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మీకు హిందువులు అని చెప్పి అని అంటున్నావు. హిందువులకు రెండు కన్నులు నాలుగు కన్నులు ఉంటాయా, నాలుగు చేతులు ఉంటాయా, నాలుగు కాళ్ళు ఉంటాయా అని చెప్పి ప్రూఫ్ చేయాలా? నువ్వు ఎట్లా నువ్వు ఎస్సీ ఎస్టీలకు ఇయ్యద్దు అని చెప్పి నువ్వు ఇలా ఆ మాట మాట్లాడినావు? నువ్వు ఒకవేళ ఆ మాట మాట్లాడినావు అయితే ఈ ఎస్సీ ఎస్టీలకు ఈ అద్దెకి ఇయ్యద్దు అంటే నువ్వు ఒక 400-500 కిలోమీటర్ల ఇల్లు దూరంలో కట్టుకొని అక్కడ జీవించు, అక్కడనే చచ్చిపో. కానీ నువ్వు కరీంనగర్ నడి ఒడ్డున ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి మళ్ళీ ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి కిషన్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఎస్సీ ఎస్టీలకు నువ్వు అద్దెకి అని చెప్పి బోర్డు పెట్టుడు ఏంది? అసలు నీకు తెలుసా తెలియదా? నువ్వు ఏమనుకుంటున్నావు అసలు ఎస్సీలు ఎస్సీ ఎస్టీలు అని అంటే అని చెప్పి నేను ఇలా తెలంగాణ అంబేద్కర్ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నా, కోరుకుంటా ఉన్నా. ఈ రోజు పోలీస్ స్టేషన్ అన్ని పోలీసు వాళ్ళు కూడా మాకు స్పందించాలి. ఎందుకంటే మేము ఏదో కేసు పెడితే ఫలాని కేసు పెడతారు అని చెప్పి ఇవాళ వాడు ప్రూఫ్ చేసిండు. అంటే ఎస్సీ ఎస్టీలకి ఇవ్వాలంటే మేము తక్కువ జాతి వాళ్ళకి ఇవ్వద్దు అనే దాని మీద వాడు ఇలా బోర్డు పెట్టిండంటే మాకు చాలా ఎస్సీ ఎస్టీలకు చాలా అవమానం జరిగిందని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. కార్ఖానగడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి కిషన్ నగర్ అనుకున్నటువంటి కిషన్ నగర్లా ఇవాళ ఈ యొక్క రెస్టారెంట్ల కానీ, ఇవాళ ఒకటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో కానీ ఇవాళ ఎస్సీ ఎస్టీ లేనటువంటి పనులు కాదు. ఇవాళ నీకు ఎస్సీ ఎస్టీలు పని చేసి బండవర్చి అన్ని చేసి నీకు ఇల్లు కట్టించి ఆ ఇంట తోలితే ఇవాళ ఎస్సీ ఎస్టీలకు కిరాయి అని చెప్పి అని అంటున్నావు మూర్ఖుడా. అటువంటి విధానం మార్చుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఉన్నటువంటి హోటళ్ళల్లో కానీ ఏదన్నా కానీ ఎక్కడైనా కూడా ఎస్సీ ఎస్టీలు పనిచేయంది నీకు అన్నమే దొరికే పరిస్థితి లేదు. నీ పొలం దున్నితే కూడా ఎస్సీ ఎస్టీ కావాలి, నాటేయడానికి కూడా ఎస్సీ మాదిగలు కావాలి, ఎరకలోళ్ళు కావాలి. ఇవాళ నువ్వు అటువంటి వాళ్ళను నువ్వు దూరం ఉంచి ఏం సాధిస్తాను అనుకుంటున్నావు? నీకు ఒకటే చెప్తున్నా, మళ్ళొక్కసారి అది ఎక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా కూడా కానీ అటువంటి బోర్డులు గిట్లా పెట్టేది ఉంటే మేమే ఆ గేట్లు వీకేసి మా బోర్డులు ఎస్సీలే అని చెప్పి మేము బోర్డులు పెడతామని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు గాలిపల్లి శ్రీనివాస్. నేను ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన కరీంనగర్ జిల్లాలో కిషన్ నగర్ ప్రాంతం 6వ డివిజన్ ప్రాంతంలో ఒక ఇంటి యజమాని నారాయణ అనే వ్యక్తి ఆయన హౌస్కు TO-LET బోర్డు పెట్టడం జరిగింది. TO-LET బోర్డు పెట్టడంలో తప్పేం లేదు. కాకపోతే ఆ TO-LET బోర్డులో ఓన్లీ హిందువులు అని రాసి కింద నో ఎస్సీ ఎస్టీ అని రాసిండు. మరి ఎస్సీ ఎస్టీలు హిందువులు కారా? మీ దృష్టిలో హిందువులు అంటే మరి అగ్రకులాల వాళ్ళే హిందువులా? మరి ఈరోజు సమాజంలో ఎస్సీ ఎస్టీలు అనేది హిందువులు కారా అని మీ భావమా? మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా గడిచిన రాజ్యాంగంలో అమల్లో ఉన్న కూడా మీరు ప్రజాస్వామ్యం అమల్లో ఉండి కూడా మీరు ఇంకా కులాల కానే ఉన్నారంటే మీ అంత మూర్ఖత్వం ఎవరికి లేరు. ఇలాంటి ఓనర్లు యజమాని ఎవరైతే ఉన్నారో మా ఎవరైతే దళితుల హక్కులను భంగం కలిగే బాధపరిచేదిగా ఈ మా మనోభావాలు దెబ్బతీసే విధంగా వీళ్ళు ఇలాంటి TO-LET బోర్డులు పెట్టడం వల్ల మా కరీంనగర్ జిల్లాలో పెద్ద నాయకత్వంగా పోరాట గడ్డగా ఉన్న కరీంనగర్ జిల్లా దళితులు ఐక్యంగా ఉన్న మళ్ళీ పోతే కిషన్ నగర్లో అత్యధికంగా ఉన్న దళితులు కూడా దీని మీద స్పందించాలి. వెంటనే ఇంటి యజమాని పైన అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఇలాంటి మరొకసారి మరొకరు కూడా ఇలాంటి చేయాలంటే కూడా భయాందోళనకు గురయ్యే విధంగా పోలీసు వారు వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటేనే మరొకసారి ఇలాంటి వారు పునరావృతం కాకుండా ఉంటది. మరి ఈ కుల వీక్షణ గురించి మనకు ప్రభుత్వమే ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవం పేరిట సహబంతి భోజనాలు ఏర్పాటు చేసి కుల వీక్షణ ఉండకూడదు, దేవాలయాలకు రావాలి, ప్రతి పెళ్లిళ్ళకు రావాలి, ప్రతి చోటుకి రావాలని ప్రభుత్వమే ప్రత్యేకంగా ప్రతి నెలకొక రోజు సమయాన్ని కేటాయించి మరి అన్ని సమస్యలు సహబంది కలిసిమెలిసి ఉండాలని ప్రభుత్వం కేటాయించినా కూడా దాన్ని పట్టించుకోకుండా ఇంకా కులాల పేరుట మతాల పేరుట ఇంకా ఈ సమాజంలో జరుగుతున్నా అంటే మన దౌర్భాగ్యము. ఇంత సోషల్ గా నడిచే విధానంలో కూడా ఇలాంటివి చూసినప్పుడు బాధాకరం కలుగుతుంది. కాబట్టి వెంటనే ఇంటి యజమాని పైన మన కరీంనగర్ జిల్లా అన్ని పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేయాలి. ఎక్కడ వారు అక్కడ స్పందించి అతనికి కఠిన చర్యలు తీసుకుంటేనే మరొకరు కూడా ఇలా చేయడానికి భయభ్రాంతులకు గురవుతారు. కాబట్టి నేను కరీంనగర్ జిల్లా పక్షాన ఈరోజు కరీంనగర్ రూరల్ పోలీస్ స్టేషన్ లో వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సిఐ గారు సానుకూలంగా స్పందించి వారిపై చర్యలు తీసుకుంటారని హామీ ఇవ్వడం జరిగింది. కిషన్ నగర్ లో పెట్టినటువంటి బోర్డు వివాదం ఏదైతే ఉందో TO-LET బోర్డు, ఆ యజమానికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఇలా నారాయణ గారు, మీరు ఇవాళ ఇల్లు నిర్మించినప్పుడు మీ యొక్క కులపోళ్ళు కడితే అది ఇల్లు నిర్మాణం కాలేదు, మొదటి పాయింట్. ఎందుకంటే ఎన్నో కులాలు కలిసి ఎన్నో మంది కలిస్తేనే నీకు ఇల్లు నిర్మాణమైంది. ఈ రోజు అదే హిందువులు అని ఒకటే కులం అంటే నీకు నువ్వు చచ్చిపోయినప్పుడు కూడా దప్పులు కొట్టేది కూడా ఎస్సీలే, నిన్ను దానంగా సంతోషంగా తీసుకొని శ్మశాన వాట తీసుకుపోయేది కూడా ఎస్సీలే, నీ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి చేసేది ఎస్సీలే. ఇవాళ అలాంటి ఎస్సీలను నువ్వు ఎస్సీల నాటాలంటాను బోర్డు పెట్టడం దుర్మార్గాన్ని ఒక కులపక్షానికి అహంకారం. అయితే మరి నీ అట్లాంటప్పుడు నీ కులపోళ్ళతోనే కట్టియాలి, నీ కులపోళ్ళతోనే నువ్వు అది నిర్మాణం చేసుకోవాలి, నీ కులపోళ్ళతోనే అన్ని కార్యక్రమాలు చేస్తారు. రేపు చనిపోతే నీ కులపోళ్ళ వచ్చి కార్యక్రమాలు చేస్తారా నీకు? నారాయణ గారికి ఒకటే డిమాండ్ చేయడం, ఇలాంటి కులాంకారులకు ఒకటే డిమాండ్ ఏంటంటే ఎవరైతే ఇటువంటి మళ్ళా TO-LET బోర్డులు పెట్టినారో వాళ్ళ కులపోళ్ళతోనే ఇల్లులు కట్టించుకోరు, వాళ్ళ కులపోళ్ళతోనే వాళ్ళు చచ్చిపోతే డప్పులు కొట్టించుకోరు, వాళ్ళ కులపోళ్ళతోనే వంటలు చేయించుకోరు, వాళ్ళ కుల ఎక్కడ కూడా తినద్దు ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే అన్ని కులాల సంబంధం కలిస్తేనే, అన్ని చేతులు కలిస్తేనే ఈ భారతదేశం అనేది అయింది. కాబట్టి ఇలాంటి మూర్ఖులకు ఒకటే చెప్పేది ఏంటంటే కులాల వైజ్గా మేము ఇవాళ దళిత జాతి మేము ఒక్క రోజు ఎస్సీ ఎస్టీలను పక్కా జరిగితే ఈ దేశమే ఆ దుర్గంధన పాలవుతుంది. ఎందుకంటే ఇలా మోరీలు క్లీన్ చేసుడు కానీ, ఆ రోడ్లు క్లీన్ చేసుడు కానీ, ఏ ఏ ఏ అగ్రకుల నాయకులు క్లీన్ చేస్తారు? ఇలా ఆవేదన చెప్తున్నాం మేము. ఏ అగ్రకుల నాయకులు రోడ్లు ఊడుతురు, ఏ హోటల్లో కానీ ప్రతి ఒక్క చిన్న చిన్న పనులు, గలీజ్ పనులు అన్ని చేసేది దళితులే. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇలా చేయడం వల్ల శుభ్రంగా మేము శుభ్రంగా ఉంచుతూనే మీరు ఇలా ఆ రోడ్డు మీద భోజనాలు చేసుడు కానీ, రోడ్ల మీద తిరుగుడు కానీ, మేము ఒక్క రోజు పనులు, ఒక్క 2 రోజులు పనులు బంద్ చేస్తే మొత్తము దేశం అంతా చెత్త జామై రోగాలు, కలరా వ్యాధి, సకల రోగాలు వచ్చి అందరికీ రోగాలు పడతాయి. అలాంటి రోగాలు మేము మోర్లలో దిగి రోడ్లు నూర్చుకుంటూ, చచ్చిపోతే డప్పులు కొడుతూ, కారణాలు వేర్చుకుంటూ, మీ బిల్డింగ్ల కాడ పని చేసుకుంటూ, ప్రతి వంటల కాడ పనిచేస్తూ, బోర్లు తోముతూ ప్రతి ఒక్క పని చేసేది ఎవరు? ఒక దళితులు, ఎస్సీ ఎస్టీ వాళ్ళే. వాళ్ళని ఇలా నువ్వు చిన్న చూపు చూడడం అంటే వాళ్ళు ఒక్క రోజు పక్కా జరిగితే ఇలా నీ పరిస్థితే నీ శరీరమే నీకు కంపు కొడుతుంది. ఇలా మున్సిపాలిటీ కానీ ప్రతి ఒక్క మున్సిపాలిటీ చేసే వాళ్ళంతా ఎవరు అనుకున్నారు? అగ్రవర్ణ కులాలు ఎంతమంది ఉన్నారు? కొంచెమైనా మీరు ఈ ఆలోచన చేయాలి నారాయణ గారు. మరొకసారి ఇలాంటి తప్పిదాలు జరగకుండా ఈ కరీంనగర్ జిల్లాలో మీరు దళితులను గౌరవించకుంటే మేము ఒక రోజు మా యావత్ సమాజం అంతా ఒక వారం రోజులు పని బంద్ చేస్తే మీ పరిస్థితి ఏందో, మీ బతుకులు ఏందో, మీ సావులు ఏందో, మీ పుట్టుకలు ఏందో మీకే తెలిస్తే అప్పుడు మేము ఎంత తప్పు చేసినాం అనేది మీకు అర్థమవుతాయి. కాబట్టి దీన్ని గమనించుకొని మళ్ళొకసారి ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా, అలాంటి టూలెట్లు పెట్టకుండా అందరినీ కలిసిమెలిసిగా అందరు కలిసి ఉండే విధంగా మీరు సహకారం చేయాలని కోరుకుంటున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.